పూజలు అయిన తర్వాత పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉంటుంది కదండి, దాన్ని వేస్ట్ చేయకుండా ఇలా స్టోర్ చేసుకోండి. ఇలా స్టోర్ చేసుకున్నట్లయితే అప్పటికప్పుడు మనం వంటల్లోకి ఈజీగా ఉంటుంది, కొబ్బరి పాడవకుండా ఉంటుంది, ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. కొబ్బరి చెక్కలను ముందుగా ఇలా చిన్న చిన్న ముక్కలు కింద కట్ చేసుకుని ఒక గిన్నెలోకి వేసుకుని వాటర్ వేసుకుని ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ఒకటి రెండు రోజులు కొంచెం నిల్వ ఉంటాయి కాబట్టి ఇలా శుభ్రంగా క్లీన్ చేసేసుకుని ఒక కాటన్ క్లాత్ పైన వేసి ప్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. కొబ్బరి ముక్కలు ఆరిపోయిన తర్వాత ఒక రెండు గంటలకి ఆరిపోతాయి. ఒక మిక్సీ జార్ తీసుకుని మరి మెత్తని పేస్ట్లా కాకుండా మనం కొబ్బరి కూర ఎలా కొట్టు ఎలాగ పట్టుకుంటామో అలా ఇలా రవ్వలా వచ్చేలాగా ఒక బాక్స్లోకి వేసేసుకుని మొత్తం ఇలా అది అణిచిపెట్టేసేయాలన్నమాట. లూజ్గా ఉండకూడదు, టైట్గా ఉండాలి. ఒక స్మాషర్ తీసేసుకుని ఇలా నొక్కి పెట్టేసుకోవాలి. తర్వాత దాంతో మనం ఇలా నాట్లు పెట్టుకున్నట్టు కొంచెం ఘాట్లు పెట్టుకుంటే కనుక మనం తర్వాత తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మూత పెట్టేసుకుని డీప్ ఫ్రిజర్లో పెట్టేసుకోవాలి ఒక డే అంతా. ఒక డే తర్వాత తీసుకుని చూడండి, మనకి ఎంత కావాలంటే అంత తీసుకుని మళ్ళీ తర్వాత మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవచ్చు. కొబ్బరి తీసిన తర్వాత ఇలా విడిగా ఉన్నది ఉంటే ఉంచకూడదు. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో అయిపోండి.